Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 23వ తేదీ 6వ నెల 25వ సంవత్సరంలో మనము చేర్చబడ్డాం. ఆ దేవదేవుడు ఈ దినాన్ని కూడా మనకు గిఫ్ట్గా అందించారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభు వారు అనుమతి మంజూరు చేశారు. అందును బట్టి మొట్టమొదటిగా ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాలుగా మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు 1వ అధ్యాయం 6వ వచనానికి వచ్చాం. నా సహోదరులు నన్ను కోపించి, నాపై కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తెగా ఉంచిరి. అయినను నేను నా సొంత తోటను కావలి కాయకపోతేనని షూలమితి చెప్తోంది. కాబట్టి తోటలు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఒక 7 రకాలైన తోటలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, కానీ కొన్ని ముఖ్యమైనవి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరణ ద్వారా నాకు తెలిసినవి. వాటిని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఏదేను తోట, నాబోతు ద్రాక్ష తోట, శృంగార వనములు, ఉద్యానవనములు, యెహోవా తోట, నీరు కట్టిన తోట, నీళ్లు పారు తోట. ఈ దినము ఈ 5 ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు నీరు కట్టిన తోట. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 11వ వచనంలో యెషయా గారు ప్రవచన రూపంగా యెహోవా దేవుడు మాట్లాడే మాటలను ఇజ్రాయేలీలతో మాట్లాడుతూ ఉన్నాడు. వినండి. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచును, తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. హల్లెలూయా. ఏమండి, ఎంత గొప్ప మాట దేవుడు తన బిడ్డలకు ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇది నీకు నాకు కూడానా? అవును, ఆ ప్రభు నీకు నాకు కూడా ఈ వాక్యం రాసి పెట్టారు, ఈ వాగ్దానం రాసి పెట్టారు. ప్రియా దేవుని బిడ్డలారా, నిత్యము నడిపించును. దేవుడు మనల్ని నిత్యము నడిపించేవాడు. అందుకంటాడు కదా, నడిపిస్తాడు నా దేవుడు ఇలలోనైనా లేని నడిపిస్తాడు నా దేవుడు. దేవుడు నడిపిస్తాడు. ఎంతమంది అయితే ఆ విశ్వాసము చేత దేవునిపై ఆధారపడతారో తప్పనిసరిగా ఆయన నడిపిస్తాడు. క్షామకాలమున, కరువు కాలంలో నీరు కట్టిన తోటలాగా ఉంటా ఉంటా. కరువు అంటే ఎందుకు ఏర్పడుద్ది అంటే వర్షాభావం చేత నీళ్లు లేక కరువు ఏర్పడుద్ది. అసలు నీవే నీరు కట్టిన తోటలాగా ఉంటావు, నిత్యము ఉబుకుచుండు నీటి ఊటలాగా ఉంటావు అని దైవాశీర్వాదం. నీ ఎముకలను బలపరుస్తాను. క్షామకాలంలో ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు, నీ ఎముకలను బలపరుస్తాడు. నీవు నీరు కట్టిన తోట వలెను నిత్యము ఉబుకుచుండు నీటి ఊటలాగా ఉంటావు. నిత్యము నడిపించే దేవుడు. నిత్యము అంటే దానికి నో ఎండింగ్. అందుకే అవధులు లేని ప్రేమ నా యేసయ్య ప్రేమ, నో ఎండింగ్. నిత్యము అనే మాటకు దాంట్లో చేరడమే కానీ ఎండింగ్ లేదండి. That is continuous tense. నిత్యము ఆయన నిత్యము నిన్ను నడిపిస్తాడు. కష్టం వచ్చినా, వేదన వచ్చినా, శోధన వచ్చినా, బాధ వచ్చినా, ప్రతి పరిస్థితులలో ఆ దేవదేవుడు నీకు తోడుగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీరు కట్టిన తోట. ఇక్కడ నీరు కట్టిన తోట ఎలా ఉంటుందండి? పచ్చగా ఉంటుంది, సస్యశ్యామలంగా ఉంటుంది, మంచి ఫలాలు ఇస్తుంది. తన పంటేదో, తను ఇవ్వాల్సిన పంటేదో దాన్ని తన రైతుకి ఇస్తుంది. ఎండిపోయిన తోట ఎట్లుంటుంది? నీరు లేని తోట ఎండిపోయి ఉంటుంది.
చూడడానికి అందవిహీనంగా ఉంటుంది. ఎక్కడ వెతికినా ఒక ఫలం దొరకదు. ఒకవేళ చిన్న పిందెలు పుట్టినా అవి ఎండిపోయి ఉంటాయి. కారణం నీరు లేవు, వర్షం లేదు, అది క్షామకాలం. కానీ లోకానికే క్షామకాలమేమో కానీ నా దేవదేవుడు నిన్ను ఆశీర్వదిస్తే, ఆయన నిన్ను నిత్యము నడిపిస్తే, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరుచును, నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను నిత్యము ఉబుకుచుండు నీటి ఊట వలెను. ఆ నీటి ఊట నిత్యము ఉబుకుతూ ఉంటుంది, అది ఆగిపోదు. అది ఊటండి, అది ఊట, అది ఊట, అది దేవుని ఊట. ఇక్కడ నీరు అనగా దేవుని వాక్యము లేక పరిశుద్ధాత్మ. నీరు అనగా దేవుని వాక్యము లేక పరిశుద్ధాత్మ. ఇక్కడ నేనైతే పరిశుద్ధాత్మగా భావించినప్పుడు నిత్యము ఉబుకుతూ ఉంటుంది, విలసిల్లుతూ ఉంటుంది, అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఆత్మలో అనేక ఆత్మీయ ఫలాలు ఫలించాలి. ప్రియులారా, ప్రభు బిడ్డలమని చెప్పుకునే మనము మనలో ఏ ఫలము లేకపోతే అంజూరపు చెట్టును దేవుడు ఎలాగో శపించాడో అలాగున మనం కూడా శపించబడతాం. అలాగున మనం కూడా శపించబడతాం. శపించబడే జీవితానికి మనం పోకూడదు. ఫలాలేవి? ఆత్మఫలములు 9 ఉన్నాయి. ప్రేమ అనే ఒక ఫలములో అనేక ఉపఫలములు ఉన్నాయి. ఏవి? అసలు అన్నిటినీ మించింది ప్రేమే కదా. క్రైస్తవుడు అనగానే ప్రేమకు గుర్తు, లవ్ సింబల్. కోపము, ఉద్రేకము, ఆత్రము, ద్వేషము, మత్సరము, తగువులు, తంటాలు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ క్రైస్తవ్యంలో ఉండకూడదు. దేవుని ఆలయంలో ఇవి ఉండకూడదు. అవి ఎక్కడ కనబడకూడదు. అది ఎండిపోయిన తోటలాగా ఉంటుంది. అది నీరు కట్టిన తోట కాదు. దాంట్లో ఒక ఫలం కూడా లేదు.
ద్వేషమే, అసూయే, మత్సరమే, అశాంతి, దుఃఖము, వేదన, తగువులు, తంటాలు, అసమాధానం. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు మాత్రము నీరు కట్టిన తోట వలెను నిత్యము ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండాలని ప్రియుడు కోరుకుంటూ ఉన్నాడు. అనేక ఫలాలు ఫలించాలి. అనేక మందిని మనం తృప్తిపరచాలి మన జీవితం ద్వారా. అనేక మందికి మనం మార్గదర్శకంగా ఉండాలి. అనేక మందిని దేవుని దగ్గరకు తీసుకొని రావాలి. ఆ నీరు కట్టిన తోట అనుభవంలోకి తీసుకురావాలి. ప్రియ దేవుడి బిడ్డలారా, ఈ యొక్క దినంలో నీరు కట్టిన తోటలాగా మనము విలసిల్లుతూ, ఆత్మలో అభివృద్ధి చెందుతూ, అనేక ఫలములు ఫలిస్తూ ఆ దేవదేవునికి మహిమకరముగా జీవించుదుము గాక. హల్లెలూయా, స్తోత్రం. దేవుడి వాక్యం దీవించుగాక. రేపటి దినం మరలా కంటిన్యూషన్ చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న వీళ్ళందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.